తెలివి వివేకం ఒకటేనా? శుభోదయం. ఏమంటారు? రెండు ఒకటే అంటారా? నా ఉద్దేశంలో కాదు. తెలివి మనకు అన్ని విషయాలను మంచి చెడులను చెప్తుంది, అంతే. వివేకము మనము మంచి పనులను ఎన్నుకునేటట్టు చేస్తుంది. మీరు చూడండి, ఎంతో తెలివిగల వాళ్ళు కూడా వాళ్ళ తెలివితేటలను ఉపయోగించుకోరు. ఉపయోగించుకోకుండా ఏమవుతారు? ఉన్నత స్థానానికి చేరలేరు. తర్వాత ఒకవేళ చేరినా కూడా వాళ్ళకు వివేకం లేకపోతే తప్పు చేసి అక్కడి నుంచి పడిపోతారు. మీరు ఎన్నో ఉదాహరణలు తీసుకోవచ్చు. వాళ్ళందరూ చాలా తెలివిగల వాళ్ళు. లేనిది ఏంటంటే వివేకం. కాబట్టి తెలివితేటలు మరియు వివేకం రెండు ఉపయోగించాలి. అప్పుడు మనిషి ప్రగతి సాధిస్తాడు, ఉన్నత స్థానానికి పొందుతాడు, కీర్తి సంపాదిస్తాడు. తర్వాత హాయిగా, ఆనందంగా, శాంతితోని తన బ్రతుకు గడపగలుగుతాడు. ఉంటాను, శుభమస్తు.